Audio Jungle.
Hi friends, welcome to Santosh Creations. ఈ వీడియోలో నిఖిల్ bigg Boss విన్నర్ అయి బయటకు వచ్చిన తర్వాత ఏం జరిగింది, తన రియాక్షన్ ఎలా ఉంది, కావ్య పోస్టులు చూసిన తర్వాత నిఖిల్ ఎలా రియాక్ట్ అయ్యాడు, ఆ పోస్టులు చూసిన తర్వాత కూడా నిఖిల్ కావ్యకి వెళ్ళి కలుస్తాడా, తన ప్రేమను మళ్ళీ చెప్తాడా అనే విషయాలు క్లియర్గా మాట్లాడుకుందాం. అంతేకాకుండా తెలుగు వర్సెస్ కన్నడ జరిగింది కదా, దానిపై నిఖిల్ ఎలా రియాక్ట్ అయ్యాడు, ఇంకా bigg Boss లోపల నిఖిల్ అయితే చాలా ఎమోషనల్గా చెప్పాడు తన లవ్ స్టోరీ గురించి, తను చేసిన తప్పునైతే కోట్లాది ముందు అయితే ఒప్పుకున్నాడు, అపోలజీ చెప్పాడు, మళ్ళీ తను నాకు నా లైఫ్లో కావాలని అంత పెద్ద ప్లాట్ఫామ్ పైనే చెప్పుకొచ్చాడు. అలాంటి నిఖిల్ బయటకు వచ్చిన తర్వాత కొన్ని నిజ స్వరూపాలు అయితే తెలుసుకొచ్చాయి. ఏం జరిగింది అంటే, కావ్య గారు ఆ లవ్ స్టోరీ చెప్పిన తర్వాత ఇంట్రెస్టింగ్ పోస్ట్ అయితే పెట్టారనమాట. అవి ఎలాంటివి, నిఖిల్ ట్రూగా లేడు, తన ఒక మాస్క్ వేసుకుని ఉన్నాడు, జనాలను నమ్మించడానికి ప్రయత్నిస్తున్నాడు అనే అర్థంతో నిఖిల్ కావ్య అయితే పెట్టింది. దానికి నిఖిల్ ఇంటర్వ్యూయర్ అడిగిన క్వశ్చన్కి ఎలా చెప్పాడంటే, నాకు కావ్య చాలా దగ్గర నుండి చాలా క్లోజ్గా ఉంది, నేనేంటో కావ్యకి తెలుసు, కానీ అలా ఎందుకు పెట్టిందని నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. నేను అప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు అలానే ఉన్నాను. కావ్యతో పాటు నాతో చాలామంది ట్రావెల్ చేశారు, దానికన్నా క్లోజ్ పర్సన్స్ కూడా నా లైఫ్లో ఉన్నారు, కానీ వాళ్ళు ఎవరూ అలా అనలేదు, కావ్య మాత్రమే అలా అన్నది, మేబీ ఇంకా కోపంతో అనవచ్చు అని అయితే చెప్పుకొచ్చాడు. సో ఈ పోస్టులు చూసిన తర్వాత కూడా మీరు కావ్య దగ్గరికి వెళ్ళి మళ్ళీ మీరు మీ లవ్ని తిరిగి పొందాలని ప్రయత్నిస్తారని అడిగితే, నేను తప్పనిసరిగా నా వంతు నేను ప్రయత్నం అయితే చేస్తాను, నేను తన దగ్గరికి వెళ్ళి నా గురించి మొత్తం చెప్తాను, మేబీ తన ఒపీనియన్ ఇంకా తన ఒపీనియన్ నేను రెస్పెక్ట్ ఇస్తాను, తను యాక్సెప్ట్ చేస్తే ఓకే, లేదు అంటే నేను మళ్ళీ మూవ్ ఆన్ అయిపోతాను అని అయితే క్లియర్గా తేల్చి చెప్పేశాడు. అంతే కదా, ఎవరైనా ఇష్టం లేకుండా తను ఫోర్స్ చేసి అయితే చేయలేరు. కానీ నిఖిల్ అయితే ఒక స్టెప్ ఫార్వర్డ్ తీసుకొని తనకు వెళ్ళి కలుస్తానని అయితే చెప్పాడు అనమాట. సో మేబీ చూద్దాం నిఖిల్ కావ్య వాళ్ళు వెళ్ళి వాళ్ళిద్దరి మీద డిస్కషన్ జరిగిన తర్వాత ఎలా రియాక్ట్ అవుద్దో కావ్య, మళ్ళీ కావ్య నిఖిల్ కలుస్తారా, వీళ్ళు మళ్ళీ లవ్ అనేది చిగురుస్తుందో లేదో చూద్దాం. ఇంకా బయట హాట్ టాపిక్గా నడుస్తున్న కన్నడ వర్సెస్ తెలుగు, దీనిపై నిఖిల్ ఎలా స్పందించాడంటే చాలా మెచ్యూర్డ్గా స్పందించాడు. నిఖిల్కి అలాంటి భేదాలు ఏమీ లేవని, నాకు తెలుగు ఇండస్ట్రీ ఒక లైఫ్ ఇచ్చిందని, బిగ్ బాస్లో తెలుగు ప్రజలు నన్ను ఆదరించారని, సో నాకు అలాంటి ఒపీనియన్ ఏమీ లేవని, నేను ఒకటే చూస్తాను, మనందరం ఇండియన్స్, భారతీయులం అంతే తప్ప ఈ లాంగ్వేజ్ ఆ లాంగ్వేజ్ అని నేను చెప్పుకోను. ఒక క్రికెట్ టీం ఆడితే మనం ఇండియా గెలవాలని కోరుకుంటాం కానీ ఈ ప్లేయర్ ఆడాడా ఆ ప్లేయర్ ఆడాడని కోరుకోము. సో అదేవిధంగా నాకు తెలుగు ఇండస్ట్రీ మీద మంచి రెస్పెక్ట్ అయితే ఉంది. సో నాకు అలాంటి భేదాలు ఏమీ లేవు. నా మీద ఎలాంటి కామెంట్స్ చేశారో వాళ్ళందరికీ నేను సమాధానం అయితే ఇస్తాను. నేను అందరి bigg Boss హౌస్మేట్స్తో కలిసి అయితే ఉంటాను, వాళ్ళందరి దగ్గరికి నేను వెళ్ళి మాట్లాడతాను. వాళ్ళ నుండి రియాక్షన్ రాకపోతే నేనేం చేయలేను తప్ప నాకైతే వాళ్ళందరూ కావాలి, నాకు ఎలాంటి గ్రజ్ అయితే లేదు, అందరూ నా ఫ్రెండ్సే. తన మీద బ్యాడ్ కామెంట్ చేసిన కంటెస్టెంట్స్ ఫ్రెండ్సే, మంచిగా ఉన్న వాళ్ళు కూడా ఫ్రెండ్సే అని చెప్పుకొచ్చాడు. చూద్దాం నిఖిల్ ఏం చేస్తాడనేది. కావ్యకి నిఖిల్కి మధ్య మళ్ళీ లవ్ అనేది నడుస్తుందా, ముగింపు పలుకుతుందో చూద్దాం. మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి, వారి కలాలా వద్దా అనేది. Thank you.